వల్లి ఇంట్లో ఉన్న వాళ్ళందరితో కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. ఇంతలో నర్మదా, ప్రేమ వాళ్ళు చాలా కోపంగా వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళు ఎంత కోపంగా నన్ను చూస్తూ వస్తున్నారు అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ, నర్మదా వాళ్ళు మాత్రం తన వల్లి దగ్గరికి చాలా కోపంగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వేదావతి అయితే ఏంటే ఇంతసేపు బయటికి వెళ్ళి ఏం చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే పని పట్టడానికి వెళ్ళాం అత్తయ్య, ఆ పని మొత్తం పూర్తి చేసుకునే వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును అసలు విషయం ఏంటో మేము తెలుసుకున్నాం, ఈ వల్లి ఉంది కదా, ఈ వల్లి వాళ్ళ నాన్న మున్సిపల్ ఆఫీస్ ముందు సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకుంటే మేము మా కల్లారా చూసాము అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి ఇలా దొరికిపోయాను అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే అవునత్తయ్య మేము మా కల్లారా చూసాం, మున్సిపల్ ఆఫీస్ ముందు ఈ వల్లి వాళ్ళ నాన్న ఆ ఇడ్లీ షాప్ ఇడ్లీ పెట్టుకొని ఇడ్లీ అమ్ముకుంటున్నారు అందరికీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా కోపంగా ఏంటమ్మా వీళ్ళు మాట్లాడుతుంది, మీ నాన్న ఫైనాన్స్ కంపెనీ కదా రన్ చేస్తున్నారు, అలాంటిది ఇప్పుడు వీళ్ళేమో ఇడ్లీలు అమ్ముకుంటున్నారు అంటున్నారు ఏంటి, ఏంటి నువ్వు సమాధానం చెప్పవేంటి, అంత మౌనంగా ఎందుకు ఉండిపోతున్నావు అని చెప్పేసి అయితే వల్లి వైపు చూసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లికి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు వాళ్ళ బావ ఒక్కసారిగా లేచి నేను ముందే అనుకున్నాను ఇడ్లీలా ఇడ్లీలు అమ్ముకున్న బ్యాచా వీళ్ళది అని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇడ్లీలు అమ్ముకుంటున్నారా ఇడ్లీలు మీరు అని చెప్పేసి అయితే అంటూ వల్లిని హేళన చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఇప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం వల్లి దగ్గరికి వచ్చి ఏంటమ్మా వల్లి మీరు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, అది నిజమా అబద్ధమా, నువ్వు నోరు విప్పి ఏమీ నిజం చెప్పవేంటి అని చెప్పేసి అయితే వల్లి దగ్గరికి వచ్చి చాలా కోప్పడుతూ ఉంటాడు.